అన్నమయ్య పాట కోసం ఎన్నో బెదిరింపులను ఎదుర్కొన్న తర్వాత ఇప్పుడు ఫైనలీ శ్రావణ భార్గవి తన ఇన్స్టాగ్రామ్ స్టోరీ ద్వారా తనకు వచ్చిన బెదిరింపులన్నిటికీ సమాధానం ఇచ్చింది. నన్ను నాశనం చేయడానికి బెదిరిస్తున్నారు అంటూ సమాధానం ఇచ్చుకుంటూ వచ్చింది శ్రావణ భార్గవి. మనందరికీ తెలిసిన విషయమే, శ్రావణ భార్గవి రీసెంట్గా తన యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేసిన అన్నమయ్య కీర్తన సాంగ్ వివాదాల్లో ఇరుక్కుంది. టీడీపీ సంస్థ వారు ఎంతో భక్తితో అన్నమయ్య కోసం రాసుకున్న పాటల్ని నువ్వు ఒంపు సొంపుల్ని చూపిస్తూ ఇలాగా చేయడం అభ్యంతరకరంగా ఉంది అంటూ శ్రావణ భార్గవి ఆ వీడియోని యూట్యూబ్ నుంచి డిలీట్ చేయవలసిందిగా టీడీపీ సంస్థ శ్రావణ భార్గవిని హెచ్చరించడం జరిగింది. అదే కాకుండా మరో కొంతమంది భక్తులు కూడా శ్రావణ భార్గవికి బెదిరింపులు అందించడం జరుగుతుంది. ఎవరు ఎన్ని బెదిరింపులు అందించినా మాత్రం శ్రావణ భార్గవి ఆ యూట్యూబ్ వీడియోని డిలీట్ చేసేదే లేదు అంటూ తేల్చి చెప్పేసింది. ఇప్పుడు ఫైనల్లీ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీ ద్వారా కూడా ఒక మనిషిని నాశనం చేయాలి అంటే ఫస్ట్ వాడిని బెదిరిస్తారు. నువ్వు ఒకసారి భయపడ్డావంటే నాశనం అయినట్టే అంటూ తనని ఎంతమంది ఎన్ని భయపెట్టాలని చూసినా, తనకి ఎన్ని బెదిరింపులు అందించినా తను మాత్రం ఆ వీడియోని డిలీట్ చేసేది లేదు అంటూ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీ ద్వారా అయితే అందరికీ తెలియజేసేసింది.